అందరికీ నమస్కారం. ఈరోజు శాసనసభ స్పీకర్గా శ్రీ చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు ఏకగ్రీవంగా ఎన్నుకోబడిన శుభ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఆయన ఆ సీటుకి వన్నె తెచ్చారు. మన శాసనసభ్యుల్లోని మన చట్టసభల్లో ఎలా అయితే నిర్వహించాలో అందరి నిర్ణయాలు గౌరవం తేవాలి, చట్టసభ తేవాలి, చట్టసభల్లో మంచి జరగాలి, ప్రజల కోసం మాట్లాడాలి అనే ఒక మంచి నినాదంతో అందరూ ముందుకు పోతున్నారు. ముఖ్యంగా మన అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చాలా మంచి నిర్ణయాలు తీసుకుంటున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఆయన చేసిన ప్రక్షాళన చాలా బాగుంది. ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా గొప్పగా ఉంటుందని నాడు అనుకునే వాళ్ళం, ఇప్పుడు అది నిజం చేసింది. ఆయనలో కూడా క్రమశిక్షణతో సభ్యులు ఉండాలని ఆలోచనతో ముందుకు పోతున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఇలా జరిగితే మన ఏపీ చాలా బాగుంటుంది. మీ అందరూ సహకరించి నూట అరవై నాలుగు మంది సభ్యులు, మిగతా ప్ర ప్రతిపక్షంలో ఉన్న పదకొండు మంది సభ్యులు ఆంధ్రప్రదేశ్ ఔన్నత్యాన్ని కాపాడాలని కోరుకుంటూ అయ్యన్న పాత్రుడు గారికి, నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన శాసనసభ్యులకు, ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, హోమ్ మినిస్టర్ అందరు మంత్రులకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ అభినందనలు తెలియజేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ సూపర్ ఆంధ్రప్రదేశ్గా డెస్టినీలో మిగిలిపోవాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.